భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్న శత్రుత్వం కొత్తది కాదు. మనల్ని నేరుగా ఢీకొట్టే దమ్ములేని పాక్ ఉగ్రవాదులను ఉసిగొల్పుతోంది. గత కొంతకాలంగా ఉగ్రవాద కార్యకలాపాలను మరింతగా ప్రోత్సహిస్తోంది. భారతదేశంలో శాంతి భద్రతలను భంగం కలిగించేందుకు, మన దేశ పౌరుల మనసుల్లో భయం నింపేందుకు పాకిస్తాన్ తరచూ ఉగ్రవాదులను భారత భూభాగంలోకి పంపుతోంది. పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాల్లో శిక్షణ పొందిన యువకులను సరిహద్దు దాటించి భారత్లోకి పంపే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. కొందరిని డాక్టర్లు, విద్యార్థులు, వ్యాపారుల ముసుగులో పంపిస్తూ ఇంటర్నల్ నెట్వర్క్ ను సృష్టిస్తున్నారు. ఈ ఉగ్రవాదులు భారత నగరాల్లో నివాసం ఏర్పరచుకొని సమాచార సేకరణతో పాటు పేలుడు పదార్థాలు సిద్ధం చేసే పనిలో పడుతున్నారు. అంతేకాకుండా భారత్లో ఉన్న కొంతమంది పాకిస్తాన్ మద్దతుదారులను గుర్తించి వారితో కూడా ఇండియా వ్యాప్తంగా దాడులు చేయిస్తోంది. పాకిస్తాన్ ప్రభుత్వం మాత్రం ఇండియాపై జరుగుతున్న ఉగ్రదాడులతో తమకు సంబంధం లేదని చెబుతున్నా అక్కడి ఐఎస్ఐ సంస్థకు ఈ కుట్రలు వెనుక ప్రధాన పాత్ర ఉందని భారత గూఢచార సంస్థలు స్పష్టంగా చెబుతున్నాయి. ఉగ్రవాద శిబిరాలకు ఆర్థిక సహాయం, ఆయుధాల సరఫరా, సాంకేతిక మద్దతు పాకిస్తాన్ ప్రభుత్వం నుంచే అందుతోంది. ఇటీవలి కాలంలో ఢిల్లీ, పంజాబ్, జమ్మూ ప్రాంతాల్లో పట్టుబడిన ఉగ్రవాదులు చాలా మంది పాకిస్తాన్ లింకులతో ఉన్నవారే. వీరి ద్వారా దేశంలో అస్థిరత సృష్టించి ప్రజల్లో భయం పుట్టించడం పాకిస్తాన్ లక్ష్యం. అంతర్జాతీయ వేదికలపై భారత్ ప్రతిష్టను దెబ్బతీయాలని కూడా పాకిస్తాన్ ప్రయత్నిస్తోంది. అయితే భారత్ కూడా చేతులు కట్టుకుని కూర్చోలేదు. సరిహద్దు భద్రతను కట్టుదిట్టం చేస్తూ, ఇంటెలిజెన్స్ వ్యవస్థను బలపరుస్తూ ఉగ్రవాద శిబిరాలపై ఖచ్చితమైన చర్యలు తీసుకుంటోంది. ఎయిర్ స్ట్రైక్లతో పాకిస్తాన్ను ఘాటైన హెచ్చరిక ఇచ్చింది. తాజాగా ఢిల్లీ పేలుడు కూడా పాకిస్తాన్ ఉగ్ర సంస్థ జైషే మహ్మద్ కనుసన్నల్లో జరిగినట్లు తెలిసింది. అయితే ఇండియాలోని ఆసుపత్రులపై ఉగ్రదాడులు చేయాలనుకున్న కుట్రలను భంగం చేశారు ఓ అధికారి. ఆయన మన తెలుగోడే. దేశ భద్రతను కాపాడటంలో తెలుగు బిడ్డ మరోసారి తన అద్భుతమైన ప్రతిభను చాటుకున్నారు. జమ్మూ కాశ్మీర్తో అత్యంత ప్రమాదకరమైన జైషే మహ్మద్ ఉగ్ర సంస్థ పన్నిన భారీ ఉగ్రదాడి కుట్రను సమర్థవంతంగా భగ్నం చేసింది కర్నూలు జిల్లాకు చెందిన ధైర్యవంతుడు ఐపీఎస్ అధికారి సందీప్ చక్రవర్తి. కర్నూలు జిల్లాకు చెందిన ఈ రెండు వేల పద్నాలుగు బ్యాచ్ ఐపీఎస్ అధికారి తన స్మార్ట్ ఇన్వెస్టిగేషన్ పద్ధతితో దేశవ్యాప్తంగా ఆసుపత్రులను లక్ష్యంగా చేసుకుని జరపాలనుకున్న ఘోరమైన కుట్రను ముందుగానే అడ్డుకున్నారు. యాంటీ టెర్రర్ ఆపరేషన్లో కీలక పాత్ర పోషించి ఇప్పటికే దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకున్న సందీప్ చక్రవర్తి తాజా ఆపరేషన్తో మరోసారి దేశం గర్వపడేలా చేశారు. గత నెలలో కాశ్మీర్లోని పలు ప్రాంతాల్లో జైషే మొహమ్మద్ సంస్థకు చెందిన పోస్టర్లు కనిపించడంతో ఈ ఆపరేషన్ ప్రారంభమైంది. ఆ పోస్టర్ల ఆధారంగా సందీప్ చక్రవర్తి నేతృత్వంలోని ప్రత్యేక బృందం వెంటనే రంగంలోకి దిగింది.
సీసీ కెమెరా ఫుటేజ్లను జాగ్రత్తగా పరిశీలించిన అధికారులు పాత కేసుల్లో నిందితులుగా ఉన్న ముగ్గురు అనుమానితులను గుర్తించారు. వారిని అదుపులోకి తీసుకొని వారి మొబైల్ కాల్ రికార్డులు, ఆన్లైన్ చాట్ వివరాలు సేకరించారు. ఇక ఆ సమాచారాన్ని పరిశీలించినప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న ఆసుపత్రులపై భారీ టెర్రర్ దాడి చేయాలన్న భయంకరమైన కుట్ర బయటపడింది. దాదాపు రెండు వారాల పాటు నిశిత విచారణ చేసిన సందీప్ చక్రవర్తి బృందం ఆ ముఠాను సమూలంగా అణిచివేసింది. ఇలా వేలాది నిరపరాధుల ప్రాణాలు కోల్పోయే ప్రమాదమున్న ఒక పెద్ద ఉగ్రదాడిని ముందుగానే అడ్డుకోగలిగామని అధికారులు వెల్లడించారు. ఈ ఆపరేషన్ ద్వారా భారత భద్రతా వ్యవస్థ సకాలంలో స్పందిస్తే ఎంత పెద్ద ప్రమాదాన్నైనా నివారించగలమని మరోసారి నిరూపితమైంది.